డీడీ నైన్ వార్త తెలుగు దినపత్రికలో ఈరోజు ఒక వార్త చూసుకున్నట్టయితే, ఎంతైనా దోచుకోండి మా వాటా మాకియండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సీనియర్ జర్నలిస్ట్ మాచర్ల శ్రీనివాస్ అయితే ఈ వార్త రాయడం జరిగింది. డిప్యూటేషన్పై వచ్చి డబ్బులు దండుకునే పనిలో అదనపు బకెట్లకు అడ్డు చెప్పం, దొంగ వేబిల్స్ దోపిడీని పట్టించుకోం, మీడియాలో వచ్చిన భయపడకండి, మేమేం పట్టించుకోములే. ఖజానాకు కన్నమేస్తూ కాసులు మింగుతున్న అధికారులు, ఇసుక పాపాల వెనుక పీఓ, ఇసుక దారి దోపిడీకి వెనుక టీఎస్ఎండిసి అవినీతి ముఠ, ప్రతి రీచ్ నుండి రోజువారీ వాటాలట. ఇక ఎంతైనా దోచుకోండి మా వాటా మాకివ్వండి. బినామీ కాంట్రాక్టర్లకు టీఎస్ఎండిసి భరోసా. దోపిడీ రాజ్యానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఈ జిల్లాలో ఇసుక మాఫియా ఒక సమాంతరమైన పాలన నడిపిస్తోంది. ఇసుక మాఫియా కనుసల్లోనే జిల్లా యంత్రాంగం పనిచేస్తోందా అన్నట్లుగానే ఇక్కడ పరిస్థితులు నెలకొన్నాయి. భద్రాద్రి జిల్లాలో ఇసుక మాఫియా ఆడిందే ఆటగా పాడిందే పాటగా సాగిపోతుంది. ఇక్కడ జరుగుతున్న ఇసుక అక్రమాలను పరిశీలిస్తే బినామీల వ్యవహారాలు అనేకం వెలుగులోకి వస్తాయి. అడ్డగోలుగా సాగుతున్న ఇసుక అక్రమాలు చూస్తే జిల్లాలో పాలనాపరమైన వైఫల్యం ప్రస్ఫుటమవుతుంది. జిల్లా స్థాయికి చెందిన ముఖ్యమైన అధికారులు సైతం ఇసుక మాఫియా పట్ల సానుకూల దృక్పథంతోనే వ్యవహరిస్తూ పోతుండడంతో అక్రమార్కులు పెట్టరేగిపోతున్నారు. నిబంధనలతో పని లేకుండానే ఇసుక తవ్వకాల తరలింపు యథేచ్ఛగా సాగిపోతుందన్న అడిగేవాడే లేకుండా పోయాడు. టీఎస్ఎండిసిలను ఓ అవినీతి ముఠ ఇసుక బినామీలకు తొత్తులుగా మారడంతో ఇక్కడ ఇసుక అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. రామంజారంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం రామంజారంలో ఇసుక రీచ్లో ఈ మధ్యకాలంలో టీఎస్ఎండిసి వే బిల్లులు దొంగ బిల్లులు పెట్టి ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టినని చెప్పాలి బినామీ కాంట్రాక్టర్లు. మరి తెలిసి ఎంత జరిగిందో తెలియకుండా ఎంత జరిగిందో తెలియదు. ఒక ఒక లారీ అయితే అశ్వాపురం పోలీసులు సిఐ అశోక్ రెడ్డి గారు ఒక లారీ అయితే పట్టుకోవడం జరిగింది. ఆ సోషల్ మీడియాలో ఆ రోజు చాలా హల్చల్ అయిందని చెప్పుకోవచ్చు. ఐదు లారీలు దొంగ వే బిల్లులతో పోతున్నాయని సమాచారంతో ఒక ఒక లారీ మాత్రం దొరికింది. దొరికి దొరకని ఎన్ని లారీలో దొరకని ఎన్ని లారీలో ప్రభుత్వ ఖజానాకి లక్షలలో రోజుకు లక్షలలో గండి కొడుతూ దాదాపు కోటిన్నర దాకా ఆ రీచ్ శాంక్షన్ అయిన కాడ నుంచి కోటిన్నర దాకా ప్రభుత్వ ఖజానాకి గండి కొట్టిందని చెప్పేసి అయితే మనకి సమాచారం ఉంది. దానికోసం దానికి సంబంధించి అది అశ్వ అశ్వాపురం పోలీసులు కేసు ఫైల్ చేసిండ్రు. ఆ దొంగ వే బిల్లుని టీఎస్ఎండిసి పీఓకి పంపిస్తే శంకర్ నాయక్కి అది మేము ఇచ్చింది కాదా దొంగ వే బిల్లు అని ఆయన సర్టిఫై చేసిండు. ఇంటెలిజెన్స్ వాళ్ళు రంగంలోకి దిగిండ్రు.
పినపాక ఇన్ఛార్జ్ రామ్మూర్తి కూడా రామ్మూర్తి గారు కూడా దాని దాని ఇన్వెస్టిగేషన్కి మొన్న ఫీల్డ్కి వచ్చిండు. ఇక ఎట్లుంది అని అంటే కథ, భద్రాద్రి జిల్లా ఇసుక మాఫియాలో దోచుకోండి దాచుకోండి, అడిగేవాడు లేడు, అడ్డు చెప్పాం, మీ ఇష్టం, మా వాటాలు మాకు ఇవ్వండి అన్నట్టుగా అయితే ఈ కథనం రాసిండ్రు. ఇంకా కొద్దిగా డెప్త్కి వెళ్దాం, ఏమి రాసింది అనేది కూడా చూద్దాం. అంటే ఒక దొంగ వే బిల్లు, అక్కడ టీఎస్ఎండిసి అధికారులు ఉంటారు, ఒక ముగ్గురు అధికారులు ఉంటారు, ఒక ఆపరేటర్ ఉంటారు, ఇసుక రీచ్కి సంబంధించిన సూపర్వైజర్లు ఉంటారు. వీళ్ళకందరికీ తెలియకుండానే ఇదంతా జరుగుతుందా? నమ్మొచ్చా మనం? జరుగుతుందంటే జరుగుతుందంటే నమ్మొచ్చా ఇదంతా మనం? అధికారుల హస్తవాసి లేనిదే ఇదంతా జరుగుతుందా? అక్రమార్కులు అంత యథేచ్ఛగా అక్రమార్కులు అంత నిస్సిగ్గుగా పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం ఇసుక దొంగ వే బిల్లులతో ఇక్కడ నుంచి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు రామంజవరం ర్యాంప్ నుంచి హైదరాబాదు తరలిస్తున్నారంటే వీళ్ళ వెనక బడాబాబుల హస్తం ఉందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఇంకా కొద్దిగా లోపలికి వెళ్దాం. సీనియర్ జర్నలిస్ట్ మాచర్ల శ్రీనివాస్ ఏం రాసిండనేది అయితే చూద్దాం. దీంట్లో ఇసుక ప్రాజెక్టు పేరుతో నడుస్తున్న ర్యాంపుల వద్ద ప్రతి లారీ నుంచి రోజువారీ వసూళ్లు జరుగుతున్నా ఎన్న సమాచారం బయటకు వస్తుంది. లారీ యజమానుల నుండి వసూలైన డబ్బులు పై స్థాయి అధికారులు రోజువారీ వాటాలు అందజేస్తున్నారని టీజీఎండీసీ సిబ్బంది కొందరు చర్చించుకుంటున్నారు. ఈ వ్యవహారంలో టీఎస్ఎండీసీ పాత్ర స్పష్టంగా ఉందని పలువురు రాజకీయ నేతలు, స్థానికులు వాదిస్తున్నారు. ఏకంగా నకిలీ వేబిల్స్తో ఇసుక ర్యాంపుల్లోకి వస్తున్న లారీలను సరిగా చెక్ చేయకుండా ఎందుకు వదిలేస్తున్నారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వేబిల్స్ను పరిశీలించి లారీని లోడ్ చేసే అధికారులకు క్యూఆర్ కోడ్ను ఎందుకు స్కాన్ చేయడం లేదు, అధికారి సంతకాన్ని ఎందుకు పరిశీలించడం లేదో, వారి పట్ల ఎందుకు ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారో తెలియాల్సి ఉంది. నకిలీ వేబిల్స్ లారీల పంచాయతీ ఏమైంది? ఇటీవల పట్టుబడిన నకిలీ వేబిల్స్ ఇసుక లారీ స్థానికంగా చర్చనీయాంశమైంది. ఈ వాహనాలు మొత్తం నాలుగు వచ్చాయని, అందులో మూడు లారీలు తప్పించుకొని హైదరాబాద్ నగర్ ఏరియాలో ఇసుకను డంప్ చేశాయి. దొరికిన లారీ వారం కావస్తున్నప్పటికీ ఆ లారీ యజమాని ఇంతవరకు వచ్చి స్టేషన్లో కలవకపోవడం పట్ల ఆంతర్యం ఏమిటనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. నకిలీ పత్రాలను హైదరాబాద్ కేంద్రంగా ఒక్కో దానికి ఐదు వేలు చొప్పున ఇచ్చి తయారు చేస్తున్నారనేది విశ్వసనీయ సమాచారం. లారీ యజమాని కనుక చిక్కితే నకిలీ వేబిల్స్ గుట్టురట్టవుతుంది. అదే జరిగితే అధికారులు, రాజకీయ నాయకులు భయపడే అవకాశం ఉందని అయితే రాసిండు. లంచాలు లేకుండా ఫైలు ఫైలు కదలలేని కార్యాలయం. టీజీఎండీసీ కార్యాలయం అవినీతికి అడ్డగా మారిందని కాంట్రాక్టర్లు చెబుతున్నారు. ఫైలు ముందుకు కదలాలంటే లంచం తప్పదని ఉద్యోగులు సూటిగా చెబుతున్నారంటూ ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. లక్షల రూపాయలు సమర్పిస్తే గానీ ఫైలు కాదంటూ చెప్పుకొస్తున్నారు. అదేవిధంగా గతంలో ఒకసారి సెటిల్ చేసేవారని ప్రస్తుతం రోజువారు వాటాలు ఇవ్వాల్సిన పరిస్థితి నెలకొందని వాపోతున్నారు.
ఇదంతా చూస్తుంటే ఆ కార్యాలయం అవినీతికి అడ్డగా మారిందని తేటమెల్ల తేలమవుతుంది. లక్షల్లో జీతాలు తీసుకుంటున్న అధికారులు ప్రమాణ స్వీకారంలో చెప్పిన మాటలను విస్మరిస్తూ లంచాలకు అలవాటు పడటం ఏమిటని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. జరుగుతున్న ఇదంతా జరుగుతున్న ఉన్న స్థాయి అధికారులు మౌనం వహించడం పట్ల వారి విశ్వసనీయ అనుమానించాల్సిన పరిస్థితి నిలబడ్డాయి. ఏది ఏమైనప్పటికీ ఇసుక దందా వెనుక పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుందని తెలుస్తుంది. ఇక మనం చూడొచ్చు, ఇదే నకిలీ వేబిల్, ఇది ఇదే నకిలీ వేబిల్లు. ఈ నకిలీ వేబిల్లు ఇది మరి హైదరాబాద్ కేంద్రంగా తయారైందని అయితే తెలుస్తుంది. ఇక లోకల్లో అంత టెక్నాలజీ, అంత టాలెంట్ లేదు. ఈ హైదరాబాద్ కేంద్రంగా తయారైన ఈ నకిలీ వేబిల్ ఏదైతే ఉందో, ఇక ఇది హైదరాబాద్ కేంద్రంగా తయారైన నకిలీ వేబిల్ ఇది. మరి మొన్న సిఐ అశోక్ రెడ్డి గారు కూడా ఇక్కడ చూడొచ్చు మనం, అశ్వాపురం సిఐ అశోక్ రెడ్డి ఈ మొన్న ఎంక్వైరీకి వచ్చిండు, ఫీల్డ్ ఎంక్వైరీకి వచ్చిండు మొన్న. ఇది పరిస్థితి, ఇసుక ర్యాంపులలో జరిగే పరిస్థితి ఇది. ఒక్కొక్క లారీకి మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు వసూలు చేస్తున్నారు. లారీ డ్రైవర్లు గగ్గోలు పెడుతుండ్రు. మరి ఇక టీ టీజీఎండీసీకి డబ్బులు కట్టినాక కూడా మళ్ళీ పైసలు ఎందుకు ఇవ్వాలా, మాకేం మిగులుతాయని చెప్పేసి లారీ వాళ్ళు అడ్డదారులు దొక్కు అడ్డంగా అడ్డదారులు అడ్డంగా దొక్కుతుర్రు ఈ బినామీ కాంట్రాక్టర్లు. ఎన్ని వార్తలు రాసినా మేము పట్టించుకోము, మీరేం భయపడకండి, మేము ఫుల్ సపోర్ట్ చేస్తాం. ఏందే ఇది? ఇక ఈ శంకర్ నాయక్ పీఓ ఎవరైతే ఉన్నాడో ఆయన ఫీల్డ్ కూడా పెద్దగా విజిట్ చేయని చెప్పేసి పెద్ద టాక్ అయితే నడుస్తుంది. అదనపు బకెట్లకు అడ్డు చెప్పం, దొంగ వేబిల్స్ దోపిడీని పట్టించుకో, మీడియాలో వచ్చినా భయపడమాకండి, భయపడకండి, మీడియాలో వచ్చినా భయపడకండి. ఆ ప్రకృతి వనరులన్నీ దోచుకోండి, గోదావరిని మొత్తం గోదావరమ్మ మొత్తం పిండుకోండి, ఆ ప్రభుత్వానికి గండి కొట్టండి. ఇదేగా మీరు చేసేది. లక్షల లక్షలు జీతాలు తీసుకుంటా ఏసీ రూములలో కూర్చొని ఇట్లాంటి వాళ్ళకి సహకరించండి మీరు, ఇట్లాంటి వాళ్ళకి సహకరించండి మీరు. ఏం చేస్తారు ఇంతకు మించి? దొరికితే దొంగ, దొరకకపోతే దొర. ఇది పరిస్థితి ఇక్కడ రామంజారం పరిస్థితి ఇది. మరిగా దొరికిండు కాబట్టి ఈయన ఒకడు, దొరకనోళ్ళు ఎన్నో కాబట్టి ఉన్న ఈయన మీద కూడా ఈ ఐటీడీఏ ఈయన టీజీఎండిసి పీఓ ఎవరైతే ఉన్నారో ఆయన మీద కూడా ఎంక్వైరీ పెట్టాలి. ఆయనకు తెలియకుండా జరుగుతుందా ఇదంతా? ఇదంతా ఆయనకు తెలియకుండా జరుగుతుందా అంటున్నా. ప్రతి రీచ్ నుంచి రోజువారీ వాటాలంట, డైలీ వాటాలు పోతాయా ప్రతి రీచ్ నుంచి? ఇది ఇక్కడ పరిస్థితి. మా వాటా మాకు ఇవ్వండి, ఎంతైనా దోచుకోండి. ఇది ఈరోజు డీడీలో రాసిన, డీడీ నైన్లో రాసిన మెయిన్ పేజ్లో రాసిన వార్త ఇది.